ప్రార్థన. ప్రేమాస్వరూపి అయిన యేసయ్య, నీ పరిశుద్ధమైన నామానికి స్తోత్రములు. నాయన, గడిచిన దినములంతయు మమ్మను నీ రెక్కల నీడలో భద్రపరుచుకుని మరొక నూతనమైన శుభదినాన్ని మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు తండ్రి. ప్రభువా, మేమందరం ప్రార్థనలో ఎదుగుటకు తెల్లవారుజామునే లేచి నిన్ను స్తుతించే భాగ్యాన్ని మా అందరికీ దయచేసినందులకే స్తోత్రములు తండ్రి. నేటి దినాన ఎవరు ఏ సమస్యలతో బాధపడుతున్నారో వారినందరినీ సమస్యలు తీర్చండి తండ్రి. అదేవిధంగా ఎందరైతే అనారోగ్యంతో బాధపడుతున్న వారినందరినీ నీ స్వహస్తాలతో ముట్టి వారిని బాగు చేయండి తండ్రి. ప్రభువా, ఎందరైతే ఆకలితో అలమటిస్తున్నారో ప్రజలను జ్ఞాపకం చేసుకుని వారిని పోషించండి తండ్రి. ఈ దినాన్ని ఎందరైతే చేతి పనులు చేసుకుంటున్నారో వారిని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. వారి ప్రయాణాలు చేస్తున్న మార్గాల్లో మీరు తోడై నీడై వారి గమ్యస్థానానికి తిరిగి మరలా చేరులాగున సహాయం చేయండి తండ్రి. అదేవిధంగా మా ప్రాంతంలో పరిచర్య చేస్తున్న ప్రతి ఒక్క దైవజనులను ఆశీర్వదించండి తండ్రి. అనారోగ్యాన్ని తీసివేయండి తండ్రి. ఆయుష్నివ్వండి తండ్రి. నీ రాకడను గురించి మర్మాలను ప్రజలకు తెలియజేసే పరలోక సంబంధమైన జ్ఞానాన్ని అనుగ్రహించండి ప్రభువా. మా ప్రాంతం పరిసర ప్రాంతాలు రక్షించబడేలా నీ కృప చూపించండి తండ్రి. ప్రభువా, గృహాలు లేని వారిని జ్ఞాపకం చేసుకుని గృహాలు నిర్మించుకొనుటకు మీరు కృప చూపించండి తండ్రి, సహాయం చేయండి తండ్రి. అదేవిధంగా ఎందరైతే నిరుద్యోగులు ఉన్నారో వారిని అందరినీ వారి జ్ఞానం చొప్పున తగినటువంటి ఉద్యోగాన్ని అనుగ్రహించండి తండ్రి. నేటి దినాన మా మాట యందు, ప్రవర్తన యందు, చూపు యందు, తలంపు యందు పాపం చేయకుండునట్లు నీ పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపండి తండ్రి. ప్రభువా, ప్రతిదినం మేమందరం శుద్ధ హృదయంతో ఆరాధిస్తూ ముందుకు సాగిపోయేటట్లు సహాయం చేయండి తండ్రి. మా నోటి వెంట మీ దయగల మాటలు తప్ప మా ఏ విధమైన దూషణకరమైన హానికరమైన మాటలు రాకుండా మా నోటికి కావలి కాయండి తండ్రి. అయ్యా, ముఖ్యముగా ప్రతి విధమైన అధికారుల కొరకు, రాజుల కొరకు, ప్రధానుల కొరకు మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆయుష్నిచ్చి మా దేశాన్ని కాపాడుకునే జ్ఞానాన్ని ప్రసాదించండి తండ్రి. దేశంలోని యవనస్తులందరినీ తమ చెడు మార్గాలు విడిచి నీ యొక్క సత్యమైన మార్గాన్ని నడిపించబడే విధంగా మీరు సహాయం చేయమని అడుగుతూ యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థించి విన్నవించి వేడుకొనుచున్నాము పరమ తండ్రి.